ఉద్యోగుల ప్రాథమిక జీతంతో డిఏ విలీనం కేంద్ర ప్రభుత్వం ఆమోదం. అయితే అంచనాలకు విరుద్ధంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో పెరుగుదల ఉండదు. ఇది రెండు పాయింట్ యాభై ఏడు వద్దనే ఉంటుంది. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా యాభై లక్షల ఉద్యోగులు, అరవై ఐదు లక్షల పెన్షనర్లపై ప్రభావం చూపుతుంది. ఇది జీత సవరణపై స్పష్టతను తీసుకువచ్చినప్పటికీ ఆశించిన జీత పెంపు రాకపోవడం వల్ల కొంత నిరాశ కూడా కలిగింది. ప్రభుత్వ రంగ వేతన నిర్మాణంలో డిఏని మూల వేతనంతో విలీనం చేయడం ఒక ముఖ్యమైన చర్య. ఇది వేతన స్థాయిలను ప్రమాణీకరించడానికి మరియు తదుపరి వేతన సంఘం ప్రవేశపెట్టడానికి ముందు ముఖ్యంగా ఇంక్రిమెంటల్ పెంపుల ఫ్రీక్వెన్సీని తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ఉద్యోగులకు చెల్లించే జీవన వ్యయ సర్దుబాటు డిఏ డిఏని మూల వేతనంలో విలీనం చేయడం మొత్తం వేతన స్థావరాన్ని సవరిస్తుంది. చివరి ప్రధాన డిఏ విలీనం ఆరవ వేతన సంఘానికి ముందు జరిగింది. మూల వేతన నిర్మాణాన్ని సవరించడానికి ఉపయోగించే గుణకార సంఖ్య ఫిట్మెంట్ ఫ్యాక్టర్. కొత్త వేతన స్థాయికి మారినప్పుడు ఉద్యోగి వేతనం ఎంత పెరుగుతుందో ఇది నిర్ణయిస్తుంది. అలాగే ఇక ప్రస్తుత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడు, ఉద్యోగులు ఆశించిన పెంపు మూడు పాయింట్ అరవై ఎనిమిది లేదా అంతకంటే ఎక్కువే. ఇక ప్రభుత్వ వైఖరి, ఆర్థిక పరిమితుల కారణంగా మార్పు లేదు. పెరుగుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా మూడు శాతం లేదా అంతకంటే ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సవరణను ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుత రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కొనసాగించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మిశ్రమ స్పందనలు వచ్చాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచినప్పటికీ డిఏని మూల వేతనంలో విలీనం చేయడం వల్ల ప్రయోజనాలను అందించే నిర్మాణ మార్పులు వస్తాయి. హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్స్ వంటి భత్యాలు పెరుగుతాయి. అలాగే గ్రాట్యుటీ, పెన్షన్ లెక్కలు పెరుగుతాయి. అలాగే ఎన్పిఎస్, పిఎఫ్ వంటి సంస్థాగత విరాళాల్లో పెరుగుదల ఉంటుంది. ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపుల కోసం వేతన స్లాబ్ల పరిరక్షణ ఉంటుంది.